నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. సో ఈరోజు ఏం రెసిపీ అనుకుంటున్నారా? ఈరోజు మిల్లెట్ రవ్వ ఉప్మా. డైరెక్ట్ కొర్రలు ఉంటాయి కదా, కొర్రలు మంచిగా వేయించినా సరే, నార్మల్ మనం పట్టుకుంటాం కదా, దాన్ని ఒకసారి కడిగి ఎండబెట్టుకున్నా సరే, ఇంకా మీ స్టైల్ మీరు ఎలా తీసుకుంటారో అలా, లేదా డైరెక్ట్గా కొర్ర రవ్వ తీసుకున్నా సరే. నేనేం చేస్తానంటే నాకు తగ్గట్టుగా జొన్నలు, సజ్జలు, మిల్లెట్స్ అన్నీ ఉంటాయి కదా, ఓట్స్ అయినా సరే ఏదైనా సరే ఓ తిప్పులు తిప్పేసి పల్స్లో పెట్టేసి ఇలా రవ్వలాగా చేసుకుంటాను. దీంతో నేనేం చేయాలనుకుంటున్నాను, ఉప్మాలాగా చేసేస్తాను. సో మీరు ఇదే ప్లేస్లో జొన్నలు, సజ్జలు అన్నీ తీసుకోవచ్చు రవ్వ ఫామ్లో, డైరెక్ట్ కొనుక్కున్నా సరే లేదా మీరు చేసుకున్నా సరే. ఇప్పుడు గిన్నె పెట్టేసి సో దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు కూడా వేసుకోవచ్చు మీరు. థైరాయిడ్ ఉంటే పల్లీలు తినకండి, మిగతా వాళ్ళందరూ హ్యాపీగా పల్లీలు వేసుకోవచ్చు. పీస్ కూడా వేసుకో. నా దగ్గర ఇప్పుడు నా ప్లేస్లో ఏమున్నాయో వాటితో నేను మీకు చేసి చూపిస్తున్నాను. మీరు ఇంకా ఎక్స్ట్రా చాలా చేసుకోవచ్చు. పల్లీలు వేసుకోవచ్చు, పీస్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు. మనకు కావాల్సినంత ఫైబర్ వస్తుంది, ప్రోటీన్ వస్తుంది, కార్బ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. సో మనకి ఆకలి ఎక్కువసేపు అవ్వకుండా ఉంటుంది. ఎక్కువ మనకి ఏదైనా తిన్న వెంటనే స్వీట్ తినాలనో లేదా ఇంకేదైనా ఇంకేదైనా ఊరికి తినాలి అని లాగుతుంది చూసారా, క్రేవింగ్స్ అవి కూడా కంట్రోల్లో ఉంటాయి. మీ డైజెషన్, ఇమ్యూనిటీ ఇవన్నీ కూడా పెరుగుతాయి కాబట్టి మెటబాలిజం పెరుగుతుంది, వెయిట్ లాస్ హ్యాపీగా అవుతాము. సో వెయిట్ లాస్ ప్రాసెస్లో కూడా బాగా హెల్ప్ అవుతుంది, health కూడా చాలా మంచిది. So diabetes, thyroid, PCOD, PCOS, weight loss అందరూ తీసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, మిర్చి, తీసుకొని కలిపిద్దాము. ఇది కాసేపు వేగనిద్దాము. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. నేను చెప్పినట్టు ఇప్పుడు నా కిచెన్లో ఏమున్నాయి, మా దగ్గర అవైలబుల్ ఏమున్నాయి వాటితో మీకు ఇమీడియట్లీ చూపిస్తా ఉన్నాను. మీరు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇంకా అన్నీ కూడా వేసుకోండి, ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది. కొంచెం ఇప్పుడు కూడా నేను కొత్తిమీర వేసుకుంటాను పోస్ట్లో, నాకు చాలా ఇష్టము ఫ్లేవర్. లాస్ట్లో మళ్ళీ వేస్తాను, ఇప్పుడు ఇంకా మళ్ళీ వేసుకుంటాను కొంచెం.
ఇవన్నీ రెసిపీస్ మళ్ళీ ఈజీ కూడా చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు. మీ కిచెన్లో, మీ ఇంట్లో, మీ ఫ్రిడ్జ్లో ఏం కూరగాయలు ఉంటే ఆ కూరగాయలన్నీ వేసుకోవచ్చు. లైక్ I said, beans వేసుకోవచ్చు, టొమాటోస్ వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు. అలా మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది వేసేసుకోండి. టైము తొందరగా అవుతుంది, మీకు చేసుకోవడం ఈజీగా ఉంటుంది, health health అన్నిటికీ అన్ని. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. కలిపేసుకొని దీంట్లో క్యారెట్లు, బీట్రూట్ ముక్కలు, ఇంకా మీరు ఏ వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటున్నారో ఆ వెజిటేబుల్స్ అన్నీ ఇప్పుడు వేసేసుకోండి. టమాటోస్ వేసుకోవచ్చు, బీన్స్, పీస్ ఏది ఉంటే అవి, బఠానీలు ఏది తినాలనిపిస్తే అది మీ ఇంట్లో ఉన్నవి ఈ టైంలో వేసేసుకొని మంచిగా వేగనివ్వండి. దీంట్లో కొంచెం వాటర్ వేస్తున్నాను, కొంచెం మగ్గడానికి, జస్ట్ ఊరికి అలా కలిపి. ఇది ఒకసారి కలుపుకుందాము. ఇది వేగనివ్వండి. చాలా మందికి ఒక అజంప్షన్ ఉంటుంది, ఏంటంటే వండుకోకుండా తిని ఊరికి అంటే సాలడ్ ఫామ్లో తింటేనే హెల్దీ, అది ఇంకా వండుకుంటే పోతే దాంట్లో ఉంతా అనుకుంటారు. అలా కాదు, అస్సలే కాదు. నన్ను అడిగితే మాత్రం ఇప్పుడు అందరూ గట్ హెల్త్లో అంత స్ట్రాంగ్గా ఏం ఉండట్లేదు. సో కంపల్సరీ కాసేపు వేయించుకొని తినండి, లేదా ఇలా కూరలు చేసుకోనో లేకపోతే ఇలా మన వంటలలోనో యూస్ చేయండి, అప్పుడు ఇంకా మంచిది. ఇప్పుడు వెజిటేబుల్స్ చాలా ఎక్కువ వెజిటేబుల్స్ వేసేసుకొని అంటే లైక్ రా వెజిటేబుల్స్ తినేసి మీరు అబ్జర్వ్ చేయండి, మీకు ఎక్కువ గ్యాస్ ట్రబుల్ రావడం, ఎక్కువ బ్లోటింగ్ రావడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే దీంట్లో చాలా యాంటీ న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. మనం అలా ఆయిల్ వేసి మనం వేయించుకున్నప్పుడు కూడా మనకి న్యూట్రియంట్ రిచ్ ఫుడ్ అవుతుంది. సో అందుకని అలా రా ఫుడ్ మీకు పడకపోయినా తినకండి, కంపల్సరీ కాసేపు వేయించుకోండి లేదా బ్లాంచ్ చేసుకోండి. అట్లా చేసుకున్నట్టు అయితే మనకి తినింది సరిగ్గా అరుగుతుంది, అలా బ్లోటింగ్ కూడా రాకుండా ఉంటుంది. ఆ భయం అవసరం లేదు. అరే న్యూట్రిషన్ అంతా పోతుంది పొయ్యి మీద పెట్టగానే అని అలా ఏం పెట్టుకోకండి. పోయేది ఓ 10% పోయినా మనకు మిగతాదంతా మన బాడీ హ్యాపీగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చాలా మంది సొరకాయ జ్యూసులు, ఈ బీరకాయ జ్యూసులు తాగుతూ ఉంటారు. ఎందుకండి, వండుకొని తినొచ్చు కదా ప్రశాంతంగా. దాన్ని ఇంకెన్నో ఫామ్స్ లో చేసుకోవచ్చు సొరకాయని, బీరకాయని. అన్నెసెసరీగా ఎందుకు ఊరికే జ్యూసులు తాగడము? ఎన్ని రోజులు చేయగలుగుతారు? సో ఒక్కటి గుర్తుపెట్టుకుని, ఏదైనా సరే డైట్ అనేది డైట్ ఒక రోజు, 2 రోజులు, నెల, 2 నెలలు చేసేది కాదు. లైఫ్ లాంగ్ అంతా హెల్దీ ప్లాన్స్ తినడం, ఒక బ్యాలెన్స్ గా తినడం. దాంట్లో మధ్యలో మనం ఎప్పుడైనా ఏదైనా తింటాము, అవన్నీ కామన్, ఓ రోజు ఎక్కువ రోజు తక్కువ అవుతూ ఉంటుంది. కానీ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటా ఉంటే చాలు, ఎలాంటి ప్రాబ్లము రాదు. ఎలా ఏదైనా ప్రాబ్లం వచ్చినా దానికి తగ్గట్టు మనం తినేసి ఒక 6 మంత్స్ లో మొత్తం సెట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న, ఇప్పుడు దీంట్లో కొంచెం మిల్లెట్ రవ్వ వేసుకోండి. వేసుకొని కాసేపు ఇది కూడా వేయించుకుందాము. చాలా తక్కువ వేసుకుంటున్నాను అనుకుంటున్నారా? మీ ఎక్కువ వేసేసుకోండి, ఏమీ పర్వాలేదు. మీరు ఇవన్నీ తింటుంటే మీ స్కిన్ కూడా ఆటోమేటికల్లీ గ్లో అవుతుంది. మీ స్కిన్ హెల్త్లో మీ బాడీలో చాలా డిఫరెన్స్ వస్తుంది. మీరు ఎలా అనిపిస్తుంది రోజు మన మూడ్లో కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే మన గట్ health, మన స్టమక్ ఇవన్నీ మంచిగా అవుతున్న కొద్దీ ఆటోమేటికల్లీ మనం ఎక్సర్సైజ్ అంటే యోగా చేస్తున్నప్పుడు, చిన్న వాకింగ్ వెళ్తున్నప్పుడు రోజంతా కలిపి ప్రాబ్లం రాదు, వచ్చిన బాడీలో నిల్వదు, హాయిగా కూడా ఉంటుంది. మనకి మూడ్ స్వింగ్స్ చాలా తగ్గుతాయి, చాలా కంట్రోల్లో వస్తాయి. ఇప్పుడు ఇది కొంచెం మగ్గాక దీంట్లో హాట్ వాటర్ వేసేసుకోండి. 1కి 3 times 4 times water తీసుకోండి. ఇంకా మీకు తగినంత. కొంతమందికి ఏంటంటే హార్డ్గా తినడం ఇష్టం, కొంతమందికి ఏంటంటే కొంచెం వాటర్ ఉండాలి కదా, సో మీకు తగ్గట్టు తీసుకోండి. మా వాళ్ళు ఈరోజు నాకు ఒకటే గిన్నెచ్చి ఎన్ని చేసుకుంటారో దీంట్లో అన్ని చేయండి అని చెప్పారు. ఒక ఛాలెంజ్ లాగా అన్ని దీంట్లోనే అవుతాయి. సో మన దగ్గర హాట్ వాటర్ కూడా లేవు ప్రజెంట్లో, కాబట్టి ఇప్పుడు ఉన్న వాటర్ వేసుకుంటున్నాను. మీరు మాత్రం హాట్ వాటర్ తీసుకోండి, ఈజీగా కుక్ అవుతుంది. మన ఉప్మా రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఉప్పు చూసుకొని దించేస్తే రెడీ. చూసారు కదా, చేసుకోవడానికి అంత టైము పట్టదు, ఈజీ చేసుకోవడానికి, చాలా హెల్దీ. సో తప్పకుండా ప్రయత్నం చేయండి, మీరు యాడ్ చేసుకోండి మీ డైట్లో, మీకు చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. క్వాంటిటీ కొంచెం చూసుకోండి, ఇదంతా ఒక్కరికి కాదు, క్వాంటిటీ ఇద్దరికి. సో ఇదంతా ఒక్కళ్ళే తినేసి మళ్ళీ నేను వెయిట్ పెరుగుతున్నాను అనొద్దు. సో ఇది తినేసుకోండి హ్యాపీగా. ఇంకా ఇంకా మీకు ఏమైనా కావాలి అనిపిస్తే మేము కింద కామెంట్స్లో అడగొచ్చు, మేము దాన్ని చేసే ప్రయత్నం కూడా చేస్తాము. సో లైక్ I said, క్లాసెస్లో జాయిన్ అవుతే ఇంకా ఇంకా మంచిది మీకు. ఎందుకంటే 3 months కంటిన్యూస్గా ఒక గైడెన్స్ ఉంటుంది కదా, నేను ఉండి చేపేస్తాను, మీకు సపోర్ట్ ఉంటుంది. మీరు ఒక రోజు ఎప్పుడైనా క్లాస్ మిస్ అయినా కూడా, లైవ్ మిస్ అయినా రికార్డింగ్ సెషన్స్ ఉంటాయి, దాంట్లో నుంచి చూసుకొని చేసుకోవచ్చు. డైట్ ప్లాన్ ఇస్తాము. సో అన్ని రకాలుగా బాగుంటుంది. కుదిరితే 3 months తీసుకొని తప్పకుండా మీరు మీ ఫ్యామిలీ అందరూ హ్యాపీ అయ్యేలాగా ఉంటుంది. ఇంత క్వాంటిటీ తీసుకోండి. లైక్ I said, మీరు దీంట్లో రకరకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, ఇంకా కూడా చాలా మంచిది, బోత్ హెల్త్కైనా వెయిట్ లాస్కైనా ఎవరైనా. సో మీకు జాయిన్ అవ్వాలి అనిపిస్తే క్లాసెస్లో కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ చేయండి. మీకు ఒకవేళ క్లాసెస్కి అలా కుదరకపోయినా కూడా ఇవన్నీ వీడియోస్ చూసి తప్పకుండా యోగా చేసుకోండి, healthy food తినండి, మీరు మీ ఫ్యామిలీ అందరూ కూడా సంతోషంగా ఉండండి.